శ్రీమన్మహాభారతము 339వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 207వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, బృహస్పతి ఇంద్రభవనములోనికి ప్రవేశించినట్టు దేవర్షి నారద మహర్షి ధర్మరాజు యొక్క భవనములోనికి ప్రవేశించాడు. ఎట్లాంటివాడు ఆ నారద మహర్షి? సంహితాయాంచ సర్వేషాం స్థితస్య ఉపస్థితస్య చ ద్విపదస్య చ ధర్మస్య క్రమధర్మస్య పారగః. ధర్మాలన్నీ తెలిసినటువంటి వాడు మహావిద్వాంసుడు నారద మహర్షి. సామవేదములోని ధర్మాలు తెలిసినటువంటి వాడు, మధురముగా సామగానము చేసేటటువంటి వాడు నారద మహర్షి. ముక్తిని కోరుకునేటటువంటి వారికి స్వయంగా ఉపాయాలను చెప్పేటటువంటి వాడు నారద మహర్షి. బహువిధముగా ఉండేటటువంటి ధర్మశాస్త్రాన్ని బాగా తెలుసుకున్నటువంటి వాడు, ఆ ధర్మము మీదనే మనస్సును స్థిరముగా ఉంచేటటువంటి వాడు నారద మహర్షి. శాస్త్రజ్ఞానము తెలిసి వాటి విషయములో సమబుద్ధితో ఉండేటటువంటి వాడు నారద మహర్షి. వేద సంశయములన్నింటినీ తీర్చగలిగినటువంటి వాడు నారద మహర్షి. అనేకమైనటువంటి శబ్దములను ఒకే అర్థములో, ఒకే అర్థాన్ని అనేక శబ్దాలలో చెప్పగలిగినటువంటి మహా ప్రతిభాశాలి దేవర్షి నారద మహర్షి. లోకములోని అన్ని విషయాలలో ప్రమాణభూతుడు నారద మహర్షి. నిత్యం సకల పూజిత, అన్ని వేళలలో అందరికీ పూజ్యనీయుడు నారద మహర్షి. ఇక నిఘంటువులు తెలిసినటువంటి వాడు, మానవులలోని హృదయాంతరాలలో దాగినటువంటి అంశాలను కూడా వెలికి తీయగలిగినటువంటి వాడు, మంచి మాట్లాడే నైపుణ్యము కలిగినటువంటి వాడు, అపరాధములను గుర్తించగలిగినటువంటి వాడు నారద మహర్షి. అట్లాంటి నారద మహర్షి ఆ ధర్మరాజు భవనములోనికి రాగానే ప్రతిగృహ్యతు తాం పూజాం ఋషి ప్రీతమనాస్తదా. ఆ ధర్మరాజు నారదుణ్ణి చూసి ఎదురుగా వెళ్ళి నమస్కరించి తన ఆసనాన్ని దేవర్షి నారద మహర్షికి ఇచ్చాడు. ఇక ఆ తర్వాత అర్ఘ్యాదులను ఇచ్చి ధర్మరాజు వినయంగా ఆ నారద మహర్షిని ఆరాధించాడు. ఆ పూజనంతా స్వీకరించి నారద మహర్షి పరమానందముతో ధర్మరాజును ఆశీర్వదించి ఆ ధర్మరాజు యొక్క అభ్యుదయాన్ని ఆకాంక్షిస్తూ ధర్మరాజును కూడా కూర్చోమ్మని ఆజ్ఞాపించాడు. ఆయన ఆజ్ఞ మేరకు ధర్మరాజు కూర్చొని నారదుని యొక్క రాకను ద్రౌపదీదేవికి కూడా వినిపించాడు. వెంటనే ఆ ద్రౌపదీదేవి నారద మహర్షి ఉన్న చోటికి వచ్చి ఏకాగ్రమైనటువంటి మనస్సుతోని ఆ నారద మహర్షి యొక్క పాదాలకు నమస్కరించి వినయముతో ప్రక్కకు నిలబడి ఉంది. నారదుడు అనేకమైనటువంటి ఆశీర్వచనాలు ఇచ్చి సాధ్వి అయినటువంటి ఆ ద్రౌపదీదేవిని ఇక లోపలికి వెళ్ళు అని ఆదేశించాడు. ఆమె వెళ్ళిన తర్వాత నారద మహర్షి ఏకాంతములో ధర్మరాజుతో కూడి ఉన్నటువంటి పాండవులతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.